నెల్లూరు జిల్లా కావలిలో సోమవారం వైసీపీ పార్టీ ఎన్నికల క్యాంపు కార్యాలయాన్ని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు. మే పదమూడవ తేదీ జరగబో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సమన్వయపరిచేందుకు ఈ క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నట్లు కాటంరెడ్డి తెలిపారు.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎంపీ అభ్యర్థి వెనుంబాకం విజయసాయిరెడ్డిని గెలిపించేందుకు ఈ క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి, పార్టీ అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
మరలా ఈ దినం కావలి టౌన్లో Ysrcp party తరఫున ఆఫీస్ వ్యక్తిగతంగా నేను ఓపెన్ చేసుకుంటున్నాను. ఈ ఆఫీస్లో అన్ని పార్టీల నుంచి ఈ పార్టీలో చేరే వాళ్ళని కానీ, వ్యక్తిగతంగా నాతో సంబంధం ఉన్నవాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరినీ మేము కలిసి మాట్లాడేదానికి ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క ఆఫీస్ ఓపెనింగ్కి విచ్చేసిన స్థానిక శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారికి కానీ, ఇతర కావలి టౌన్లో ముఖ్య నాయకులకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి అన్ని విధాలా మేము ఉండి అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరి యొక్క సహకారంతో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికి అన్ని విధాలా కృషి చేస్తాం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఎమ్మెల్యేగా, అలాగనే విజయసాయిరెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునేదానికి మనం అందరం సన్నిద్ధమై అందరం మనం ప్రతి ఒక్కరి సహకారం కోరుతున్నాం. గతంలో నూట యాభై ఒకటి వచ్చింది, అంతకన్నా ఎక్కువ రావాలనేది మనకు గట్టిగా పట్టుదల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాను, తొంభై శాతం అని చెప్తున్నారు. నేను పని చేసి ఉంటేనే ఓటేయమని అడుగుతున్నాడు. ఆ మాట ఏ నాయకుడు ఇంతకు ముందు అడగలే. నేను నా వల్ల లబ్ధి పొందాము ప్రతి ఇల్లు అంటే ఆ లబ్ధి పొందినోళ్ళు నాకు వచ్చి ఓటేయండి, నాకు సహకరించండి అని అడుగుతున్నాడు. అదేవిధంగా మనం కూడా జనాల్లోకి పోదాం, ఖచ్చితంగా మరలా వారిని గెలిపించుకుందాం. మన అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకుని రాబోయే రోజుల్లో సంక్షేమం మరియు అభివృద్ధి రెండు సమపాలలో ఈ రాష్ట్రంలో చెందే విధంగా మనం చేసుకునేదానికి గట్టిగా తోడ్పాటు అందించాలని, దీనికి సహకరించాలని అందరినీ కోరుకుంటూ ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే అనుచరులకు.